హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో మనకు ఏపీలో కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం ఏంటంటే మహిళలకైతే చాలా మంచి స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇందుట్లో భాగంగానే మనకు శ్రీనిధి పథకం కింద ప్రతి ఒక్క మహిళకైతే మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో దీనికి ఏంటంటే మనకు ఆగస్టు నుంచి ఈ స్కీమ్ అయితే మనకు అమల్లోకి రానుంది. బట్ ఈ స్కీమ్ ఏంటంటే ఎలాంటి వాళ్ళకు వస్తుంది, సో ఎలిజిబిలిటీ ఏంటి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎలాంటి మహిళలకు ఈ స్కీమ్లో డబ్బులు రావు, ఎలాంటి వాళ్ళకి వస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు శ్రీనిధి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో దీంట్లో వచ్చినట్లయితే మనకు మెయిన్గా వచ్చేసి ఏజ్ మనకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ బిలో ఉన్న మహిళలకైతే ఈ స్కీమ్ వర్తిస్తుందండి. అండ్ అలాగే వాళ్ళకి ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, సో ప్రతి ఒక్కటి కూడా ప్రాపర్గా వాళ్ళకి అప్డేట్ ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో దీనికి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాల్సి వస్తుంది. అండ్ ఏజ్ అయితే ఎయిటీన్ టు సిక్స్టీ ఉండాలి. So ration card, Aadhaar card అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఎలాంటి వాళ్లకు ఈ స్కీమ్ రాదో చూసేద్దాం ఒకసారి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు నిరుద్యోగ భృతి కింద వచ్చే వాళ్ళు మహిళలు కూడా ఉంటారు కదా. సో వాళ్ళు కూడా జాబ్ చే చేయకుండా చదువుకొని చాలా వరకు ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు ఈ స్కీమ్ వస్తుందా అంటే సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ రాదండి. సో అదేంటంటే వాళ్ళు మనకి నిరుద్యోగ భృతి కింద every month three thousand rupees వాళ్ళకు వాళ్ళు ఎలిజిబిలిటీ అయితే అవుతారు. సో మామూలుగా ఇది ఏవైతే
అంతేకాకుండా ఇప్పుడు మహిళలు ఎవరైతే వితంతు పెన్షన్ కూడా తీసుకుంటారు కదా అండి, సో అలాంటి వాళ్ళు పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే మనకు ఎలిజిబిలిటీ కాదు. సో ఎలాంటి పెన్షన్ తీసుకోకుండా ఉండాలి. అండ్ అలాగే ఆ ఫ్యామిలీలో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఉండకూడదు. అండ్ వాళ్ళకి ఫోర్ వీలర్ కూడా ఉండి ఉండకూడదు. సో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేసి ఉండకూడదండి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ ఉన్న మహిళలకు మాత్రమే మనకు ఇది పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్క నెల అయితే రావడం జరుగుతుంది. అండ్ వాటితో పాటు Aadhaar card, ration card, income certificate ఇవన్నీ అయితే ప్రాపర్గా ఉండాలి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే మహిళలకి పదిహేను వందలు అయితే వస్తుంది. సో ఎవరైతే ఆల్రెడీ వితంతు పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి రాదు. అండ్ అలాగే నిరుద్యోగ భృతి కింద ఎవరైతే ఉన్నారో సో చదువుకొని జాబ్ లేని వాళ్ళు వాళ్ళకు కూడా ఇదైతే రాదండి ఈ స్కీము. సో మిగిలిన మహిళలకి మాత్రమే వస్తుంది. So hope you understand this is the information. And August నుంచి అయితే మనకు ఇది అమల్లోకి వస్తుంది. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో నెక్స్ట్ వీడియోలో మరొక మంచి అప్డేట్తో కలుస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. And thank you once again and please do like and subscribe to my channel. So మరిన్ని అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ రావడం కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you and bye అండి.